చూడండి, ఇది ఇన్వర్టర్ బాక్సు. ఇది కింద ఇంట్లో అడ్డు ఉందని చెప్పి మా వారు తీసుకెళ్లి మెట్ల కింద పడేశారు. నేను అది తీసుకొచ్చి ఇలా పెయింట్ వేసి ఆ డబ్బాలు అలా పెట్టుకున్నాను. బాగుంది కదా. అది కింద స్టాండ్ వేసి దానికి ఇలా పెట్టి గాలికి పడిపోకుండా ఈ రాడ్ ఉంది కదా, ఆ రాడ్కి కట్టేసా. కదలదు ఇంకా ఎంత వర్షం వచ్చినా కూడా. ఇదైతే ఓ స్టాండ్ మీద టబ్బు పెట్టి రెండు టబ్బులు పెట్టాను. ఈ వాటర్ బాటిల్ ఇవి ఉంటాయి కదా, డ్రింక్ బాటిళ్ళు, ఇవి స్టాండ్ లాగా తయారు చేసి కింద ఒకటి, పైన ఒకటి, ఇది ఒకటి, మూడు టబ్బులతో ఒక స్టాండ్ ఇలా తయారు చేశాను నేను. ఇది చూడండి, ఎల్లో పూలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనకి సమ్మర్ కదా, తగ్గిపోయినాయి అన్ని ఫ్లవర్స్. నేనైతే ఇంత గార్డెన్ ఉంది కదా మనకి, బయట నుండి కొంచెం కూడా ఎరువులు కానీ ఏమి మందులు కానీ తీసుకురాను గార్డెన్కి. మన ఇంట్లో వేస్ట్ తయారైంది, కిచెన్ వేస్ట్తో తయారు చేసినవి మాత్రమే వాడతాను. చాలా గ్రీన్గా ఉంటుంది మన గార్డెను. అవి వేయడం వల్ల చూడండి, ఇంకా బయట నుండి తీసుకొచ్చిన మందులు వాడితే మనకి మొక్కకి వేడి అన్నమాట, డ్యామేజ్ అయిపోతుంటాయి మొక్కలు. చూడండి, ఇదైతే నేను ఆ కింద డబ్బా పెట్టాను. ఆ డబ్బాకి ఇది మేము ఇల్లు కట్టినప్పుడు ఒక పైప్ లైన్ పైపు ఇది, దానికి కింద సిమెంట్ వేసి అందులో కూర్చాను దీన్ని. ఈ పెయింట్ డబ్బాలకి కలర్స్ వేసి అలా పెట్టేశాను. ఇది ఒక స్టాండ్ లాగా అన్నమాట, అలా తయారు చేశాను దాన్ని. ఇక్కడ మ్యాట్ కట్టాము, బాగా ఎండగా వస్తుంది కదా ఇప్పుడు.